అందరికీ నమస్కారం అండి. PK అంటే హీరోయిన్ పూనం కౌర్. ఆమె రీసెంట్గా ట్వీట్ చేసిన ఒక ట్వీట్లో ఒక వర్డ్ యూజ్, ఒక స్టేట్మెంట్ యూజ్ చేసింది, "Don't walk the talk." అది పూనం కౌర్ గారు మన విజయవాడ వరదల సందర్భంగా మాట్లాడిన మాటలు. ఇది కరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు సెట్ అవుతుందేమో అని నాకు అనిపించింది. అందుకోసమే ఇదే పెట్టాను క్యాప్షన్గా. కేవలం మూడే మూడు రోజులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు క్యాంప్ కార్యాలయంలో ఉన్నందుకు గాను, పారిశుద్ధ్య పనులకు గాను 82,14,471 రూపాయల ప్రజల సొమ్మును పారిశుద్ధ్య పనులకు ఆ నిధులను కేటాయించేశారు. కేవలం మూడే మూడు రోజులు. ప్రజల సొమ్ముతో జల్సా అంటే ఇదే కదా. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు, ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అంటే, ఆయన మాట్లాడిన మాటలకి ఆయన నడవడికి ఎక్కడన్నా సెట్ అవుతుందా? అందుకోసమే పూనం కౌర్ గారు, ఆమె అక్కడ పీకేనే వస్తుంది. పూనం కౌర్ అంటే PK. PK పూనం కౌర్ చెప్పినట్లు "Don't walk the talk" అనేది వచ్చింది. ఇంకొంచెం చెప్పు, ఇంకా ఎక్కువ మాట్లాడుకోవాలి అంటే, ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని రీసెంట్గా మన సాయి ధరమ్ తేజ్ అంటే పవన్ కళ్యాణ్ మేనల్లుడు గారు, తర్వాత ఎంఎం కీరవాణి గారు, తర్వాత నాగబాబు గారు ఈ విషయము, ఇంత సొమ్ము, ప్రజల సొమ్ము దుబారా అయింది అనేదానికి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.